ఆ ప్రాంతం పూర్తిగా గిరిజనులు ఉండే ప్రాంతం. గిరిజనుల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెబుతున్న ప్రభుత్వాల మాటల్లో నిజం లేదు. ఆ ప్రాంతంలో నివసిస్తున్న గిరిజనుల పిల్లలకు విద్య, వైద్యం అందని ద్రాక్షగా మారింది. ఇంతకు ఏ ప్రాంతం అంటారా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని చుంచుపల్లి తండాలో ఉన్న ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలతో పాటు ఆ పాఠశాలలోనే నిర్మించిన పల్లె దావఖానా శిథిలావస్థకు చేరింది. పాఠశాలకు మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల నిధులు సుమారు 5.70 లక్షలు మంజూరయ్యాయి. ఆ నిధులతో విద్యార్థులకు అవసరమయ్యే తాగునీరు, మరుగుదొడ్లు, అదనపు తరగతి గదుల మరమ్మతులకు కేటాయించాల్సిన సొమ్ములు నిరుపయోగంగా మారాయి. ఆ నిధులతో మమ అనిపించి అధికారులు చేతులు దులుపుకున్నారు. విద్యార్థులు దాహార్తికి అల్లాడుతున్నారు. మరుగుదొడ్లు సక్రమంగా లేక ఆరుబయటే మలవిసర్జన చేయాల్సిన పరిస్థితి నెలకొంది. చుంచుపల్లి ప్రాథమికోన్నత పాఠశాల దుస్థితిని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ సంబంధిత అధికారులు సైతం జిల్లా కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేశారు. ఇప్పుడైనా ఇప్పటికైనా ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోవాలని గిరిజనులు వేడుకుంటున్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలకు ఆ ప్రాంతానికి చెందిన సేవాలాల్ సేన జిల్లా కార్యదర్శి బాబురావ్ అనే వ్యక్తి తన సొంత ఖర్చుతో చిన్న చిన్న మరమ్మతులు కానీ అవసరాలు కానీ తీరుస్తున్నారని అక్కడి సిబ్బంది పేర్కొన్నారు.
సార్, నా పేరు బుక్యా బాబు, చుంచుపల్లి తండా, చుంచుపల్లి తండా. ఇక్కడ మా స్కూల్లో సరిగా ఏమైనా స్కూల్ కారుతుంది, అయినా ఎవరు పట్టించుకోవట్లేదు మాకు. స్కూల్ కారినప్పుడు నిమ్ము వచ్చినప్పుడు పిల్లలకు ఎర్త్ వస్తుంది, కరెంట్ షాకు. అయినా ఎన్నోసార్లు అధికారులకు చెప్పాం, ఎవరు పట్టించుకోవట్లేరు. మరి అలాగే హాస్పిటల్ కూడా ప్రెగ్నెంట్లు వస్తే ఎంతో ఇబ్బంది పడుతుండ్రు, వాళ్ళకు కూడా హాస్పిటల్ కూడా కారుతుంది. దాన్ని పట్టించుకొని అధికారులు కొంచెం సహకరించాలని మా గిరిజన తండాకు. అమ్మ ఆదర్శ పాఠశాలకు 5,70,000 రూపాయలు వచ్చింది. దాన్ని బిల్లు చేశారు కానీ ట్యాపులు లేవు, మరియు బాత్రూమ్స్ లేవు. అవి ఆ బిల్లు ఎటు పోయినా మాకు కూడా అది కూడా కొంచెం అధికారులు సహకరించాలని కోరుకుంటున్నాను.
చుంచుపల్లి తండా, చుంచుపల్లి మండలం మాది. యూపీఎస్ బడి. స్కూల్లో మాకు వంట రూము మంచిగా లేదు. ఈ మాకు వర్షం వచ్చినప్పుడు బాగా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ప్రభుత్వం కోడిగుడ్డు పంపించాలి. అదే బయట అయితే ప్రభుత్వం 5 రూపాయలు మాకు ఇస్తుంది, అది మాకు సరిపడట్లేదు. బయట ఏమో 7 రూపాయలు 8 రూపాయలు గుడ్డు పడుతుంది. మాకు ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వమే పంపించాలి. గ్యాస్ కూడా ప్రభుత్వమే ఇవ్వాలి. బిల్లు మార్చి ఏప్రిల్ బిల్లులు ఆగినాయి, జీతాలు కూడా ఆగినాయి. మేము పిల్లలకి పెట్టలేకపోతున్నాం, మాకే ఇబ్బందిగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ప్రభుత్వమే కోడిగుడ్లు పంపించాలి. ఇది సరిగా పౌష్టికాహారం పెట్టలేకపోతున్నాము. మాకు బిల్లులు సకాలంలో రావట్లేదు. ఇప్పటి నుంచి నెల నెల బిల్లులు మాకు రావాలి, జీతాలు కూడా నెల నెల రావాలి. మాకు జీతాలు కూడా పెంచాలి. మాకు మేము 100 రూపాయలకే తెస్తున్నాం, రోజుకి 100 రూపాయలు పడుతున్నాయి మాకు. దయచేసి మాకు ప్రభుత్వం ఏమైనా సహకారం ఇవ్వాలి.